హాయ్ ఫ్రెండ్స్, రాబోయే ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టో విడుదలైతే చేశారు మన టీడీపీ. 2024లో మన టీడీపీ చంద్రబాబు నాయుడు గారు మరి రాబోయే ఎన్నికలు గెలిచినట్లయితే ఈ పథకాలు అయితే మేమైతే అమల్లోకి అయితే తీసుకొస్తామని చెప్పారు. మరి ఏ పథకాలు తెలుసుకున్నంతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు గారు ఇక గెలిచినట్లయితే ఉమ్మడిగా అయితే మనకి మేనిఫెస్టో అయితే విడుదలైతే చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఇక ఉద్యోగాలు లేని వారికి 1,00,000 మందికి అయితే ఉద్యోగాలు అయితే మేము ఇవ్వగలుగుతాము. అలాగే అంతకుముందే మీకు 3,000 నిరుద్యోగ భృతి కూడా ఇస్తాము. అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత మేము ఈ 3,000 అయితే ఇవ్వమని చెప్పడం జరిగింది. అలాగే రైతులకు పాడి పంట ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆటో డ్రైవర్లకు కూడా నార్మల్గా 5 లక్షలు, యాక్సిడెంట్ అయితే టిప్పరు ఆటో డ్రైవర్ ఎవరికైనా 10 లక్షలు ఇన్సూరెన్స్, హెల్త్, అలాగే మహిళలు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక చాలామందికి నీళ్ళ పంపులు, కుళాయిలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇంటింటికి నల్లా అనేది మేము ఏర్పరుస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఉచిత బస్ ప్రయాణం కూడా మహిళలకు అయితే తీసుకొస్తామని చెప్పడం, ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా 3 ఇస్తామనేసి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదలైతే చేశామండి. ప్రతి ఒక్కరి పథకాలు అయితే తర్వాత వీడియోలో, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. లైక్ చేయండి.